నమస్తే, welcome to our channel. నేను లోకేష్. కాంగ్రెస్కు హైకోర్టు షాక్. కాంగ్రెస్ కాదు, కోదండరామ్కి. ఎందుకు చెప్తున్నా అంటే, ఈ యొక్క కాంగ్రెస్ అనే ఒక వలలో చిక్కుకొని కోదండరామ్ బలిపశువు అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే, ఏదైతే గతంలో ఇదే గవర్నర్ కోట ఎమ్మెల్సీలకు సంబంధించి కుర్ర సత్యనారాయణ కావచ్చు, దాసోజు శ్రవణ్ కావచ్చు, వీరిద్దరి ప్రతిపాదనలు అయితే తెరపైకి వచ్చాయి. అప్పుడు తెరపైకి వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఇది చెల్లదు అని అయితే ఎవరు గవర్నర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గవర్నర్ గారు చెప్పారు. ఆ తర్వాత ఆ ఇద్దరిని పక్క పెట్టడం, ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైందనంటే మళ్ళీ వీళ్ళిద్దరిని ఒక ప్రతిపాదన ఇప్పుడున్న ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళిద్దరిని కూడా ఎవరు ప్రొఫెసర్ కోదండరాం, అదేవిధంగా మీర్ అలీ ఖాన్, వీళ్ళిద్దరిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నియామకానికి సంబంధించి brs పార్టీ ఏం చేసిందంటే, గతంలో ఏదైతే దాసోజు శ్రవణ్ అదేవిధంగా కుర్ర సత్యనారాయణ ఒక ఎమ్మెల్సీకి ఆమోదం తెలపనప్పుడు వీళ్ళు కూడా మరి వీళ్ళని ఎలా ఆమోదిస్తారు, వీళ్ళని ఎలా ఎమ్మెల్సీగా పరిగణిస్తారనే ఉద్దేశంతో వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ హైకోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వీరిద్దరి ఎన్నిక చెల్లదు, వీరిద్దరి ఎన్నిక చెల్లదని అయితే ఆ కేసును కొట్టివేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క ఎమ్మెల్సీలకు సంబంధించి పార్టీలకి అతీతంగా ఉండాలి, అలాంటప్పుడు ఒక దాసోజు శ్రవణ్ స్పోక్ పర్సన్గా ఉన్నప్పటికీ కూడా మరి ఒక పార్టీకి అధ్యక్షుడైన కోదండరాం పేరును ప్రతిపాదించడం ఒక ఆశ్చర్యమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నా అంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలుసు. ఈ యొక్క ఏదైతే ఈ ఎమ్మెల్సీలకు సంబంధించి ఈ నియామకం జరగదు, ఎందుకనంటే ఆయన ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ యొక్క ఎమ్మెల్సీని తిరస్కరిస్తారని తెలుసు. అయినప్పటికీ కూడా ప్రతిపాదించారు. ఎందుకనంటే కోదండరామ్ని బలిపశు చేయాలి. కానీ కోదండరామ్ ఏం చేశాడంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల తరపున కొట్లాడతాడు అనుకున్నారు. ఏదైతే ఆ రోజు జేఏసీ అధ్యక్షునిగా ఉన్న కోదండరామ్ గారు తెలంగాణ కోసం అవునన్నా కాదన్నా ఉద్యమంలో పాల్గొన్నారు. అదే స్ఫూర్తితోటి తెలంగాణ విద్యార్థులకి కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు అండగా ఉంటారని అనుకున్నారు. కానీ అదంతా పక్కన పెట్టేసి తన స్వలాభం కోసం రాజకీయాలకు వచ్చాడు. ఆ రాజకీయాలకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నాడు. అదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తనని నిండా ముంచింది అనుకోవచ్చు. ఎందుకనంటే ఆ ఎమ్మెల్సీ కోటాలో మంత్రి అయి విద్యాశాఖ మంత్రి అవ్వాలనుకున్నాడు. కానీ కాంగ్రెస్ చాలా తెలివిగా వ్యవహరించింది. అందులో revanth reddy ఇంకా తెలివిగా వ్యవహరించాడు. ఏంటనంటే ఇతర పార్టీల నుంచి వచ్చిన తనకి మనం ఏంది ప్రాధాన్యత ఇచ్చాయనే విధంగా ఇచ్చినట్టే ఇచ్చి కోదండరాంకి ఎమ్మెల్సీ ప్రకటిస్తున్నామని ప్రకటించి దీన్ని ఇప్పుడు మొత్తం brs పైన రుద్దే ప్రయత్నము. ఎందుకనంటే ఈరోజు brs పార్టీ కోర్టులో కేసు వేసింది కాబట్టి కోదండరాంకి ఆ యొక్క ఎమ్మెల్సీ దక్కలేదు, ఆ మంత్రి పదవి దక్కలేదని చెప్పుకునేలా చేసింది. ఇవ్వచ్చు, ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి అవసరమైతే గెలిపించుకోవచ్చు. లేకపోతే రీసెంట్గా బల్మూర్ వెంకట్కి అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్కి ఇద్దరికి కూడా ఎమ్మెల్సీలు ఇచ్చారు. ఆ రెండిట్లో ఏదో ఒకటి ఇచ్చి కూడా మంత్రిని చేయొచ్చు. కానీ ఆ మంత్రి చేసే ఆలోచనలు లేరు కాబట్టే ఇప్పుడు తనకి షాక్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కోదండరాంకి ఇలా జరగడం కూడా చాలా మంచిదని తెలంగాణ నిరుద్యోగులు కావచ్చు, తెలంగాణ విద్యార్థులు కావచ్చు కోరుకుంటున్న పరిణామాలు. ఎందుకనంటే తెలంగాణ విద్యార్థులు ఏదైతే 46 జీవోకు సంబంధించి బల్మూర్ వెంకట్ కావచ్చు, అదేవిధంగా కొంతమంది చాలా శుద్ధపూస మాటలు అయితే చెప్పారు. మేము నిరుద్యోగుల పక్షాన ఉంటాము, ఎన్నటికైనా ఏదైతే నిరుద్యోగుల సమస్యలను తీర్చడానికి మేము ముందుంటామని చెప్పి ఓయూ వేదికగా అబద్ధాలు ఆడి బల్మూర్ వెంకట్ తప్పించుకున్నాడు. అన్ని రాస్తారోకలు అన్ని రోడ్ల పైనకు వచ్చి అదేవిధంగా గ్రూప్స్కి సంబంధించి మీరు డేట్లు ఇచ్చారు, ఏదైతే వాటికి సంబంధించి గ్రూప్ సంబంధించి కొన్ని పోస్టులు పెంపొందిస్తామని చెప్పి కూడా పెంపొందించని పరిస్థితులు మనం చూసినాం. ఈరోజు అదే విద్యార్థి లోకం మొత్తం కూడా మళ్ళీ రోడ్లపైకి వస్తున్న వైనం చూసాం. మరి ఇలా రోడ్లపైకి వస్తున్నారు. గత డిఎస్సిలో 2008లో ఏదైతే కాంగ్రెస్ ఉమ్మడి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఈ యొక్క నియామకాలు జరిగినాయి. ఆ పాపం మీరే మూట కట్టుకున్నారు. మళ్ళీ ఆ పాపాన్ని మీరే దాన్ని తొలగించి మమ్మల్ని 2008 డిఎస్సి వాళ్ళకి సంబంధించి మమ్మల్ని తీసుకోవాలని కూడా వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా కోదండరామ్ అవపల్లే.
ఎంతోమంది విద్యార్థులు చనిపోయారు, హాస్టళ్లలో బాలికలు చనిపోయారు. అదేవిధంగా గ్రూప్ 4 విద్యార్థిని ఇక్కడ అశోక్ నగర్లో చనిపోయింది, అయినా కూడా ఎక్కడ స్పందించలేం. అతి దారుణం ఏంటనంటే ఆ అశోక్ నగర్లో చనిపోయిన విద్యార్థి వాళ్ళ అన్నయ్య కోదండరాంకి దగ్గర, అయినా కూడా ఎక్కడ కూడా స్పందించాల. స్పందించి విద్యార్థులకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేయాల. కానీ ఈరోజు ఆ ఎమ్మెల్సీ పదవి పోతే మొత్తం brs పైన నెట్టే ప్రయత్నాలు మాత్రం గట్టే చేస్తారు. అది కొద్ది క్షణాల క్రితమే ఆ తీర్పు వచ్చింది కాబట్టి ఇంకా ముందు ముందు ఏదైతే ప్రెస్ మీట్లు పెడతా ఉంటారో ఇదంతా brs చేసింది అంటారు. అలా brs చేసింది ఏం లేదు. ఆ రోజు ఎవరైతే మన గవర్నర్ గారు ఉన్నారో తిరస్కరించారు. అదేవిధంగా ఆ రోజు వాళ్ళిద్దరినీ నియమించకపోవడం కూడా రాజ్యాంగ విరుద్ధమని కూడా హైకోర్టు చెప్పింది. గవర్నర్ వ్యవస్థకు ఒక గౌరవం ఉంది, ఆ యొక్క గౌరవాన్ని కాపాడాలని కూడా మేము ప్రజెంట్ ఉన్న గవర్నర్ని కూడా మేము కోరుకుంటున్నాం. తమిళిసై గారు, మీ యొక్క నిర్ణయాలు ఆ యొక్క గవర్నర్ వ్యవస్థకి గౌరవం తెచ్చేలా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. అయితే ఇప్పుడు అది అలా ఉంటే ఢిల్లీకి revanth reddy బయలుదేరిండు. ఏంటంటే ఢిల్లీకి ఇప్పుడు పోవడం, ఆ తర్వాత ఏదైతే పార్లమెంటు ఎన్నికలపైన సమీక్ష ఉండబోతుంది, ఎవరెవరికి సీట్లు ఇవ్వాలి, ఎవరెవరికి ఇస్తే బాగుంటుంది, మరి ఆయన వర్గానికి సంబంధించిన కొంతమంది ఉంటారు, మరి ఆ వర్గానికి చాలా నష్టం జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఎగ్జాంపుల్ సూర్యాపేట తీసుకోవచ్చు, పటేల్ రమేష్ రెడ్డిని కాదని మరి జానారెడ్డి కుమార్ని తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి అక్కడ పటేల్ రమేష్ రెడ్డిని లాస్ట్ ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లోనే తనని బుజ్జగించి నల్లగొండ ఎంపీగా పంపిస్తామన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన వర్గాన్ని మరి ఎక్కడెక్కడ టికెట్స్ ఇచ్చుకోవాలనేది కూడా తన హైకమాండ్ తోటి చర్చించడానికి పోయారు. అదేవిధంగా ఇప్పుడు మరి ఎమ్మెల్సీలే వీళ్ళ యొక్క ఎన్నిక చెల్లదు కాబట్టి మరి నెక్స్ట్ ఎవరికి ఇవ్వాలి, మరి మళ్ళొకసారి వీళ్ళనే ప్రతిపాదించాలా అంటే ఎప్పటికి ప్రతిపాదించినా కూడా కోదండరామ్ అనే వ్యక్తి ఒక పార్టీకి అధ్యక్షుడు కాబట్టి ఆయన ఎన్నిక ఎట్టి పరిస్థితుల్లో చెల్లదు. మరి ఆయనకి ఇచ్చిన హామీ ఏంటి? మరి ఆయనకు ఆ రోజు హామీ ఇచ్చడం, ఆయన మొత్తం నిరుద్యోగుల్ని మొత్తం కాంగ్రెస్కు ఓటు వేయించే విధంగా ఆయన్ని మరి మన వైపు తిప్పుకున్నాం, మరి ఇప్పుడు ఏంది పరిస్థితి అనే పైన కూడా ఢిల్లీకి revanth reddy బయలుదేరుతున్నాడు. మరి ఈ పరిణామాలన్నీ చూస్తుంటే రాష్ట్రంలో కూడా ఏదైతే పెద్దన్న అనడం కావచ్చు, అదేవిధంగా బీజేపీకి ఒత్తసు పలకడం కావచ్చు, మరి ఎంతవరకు revanth reddy ప్రతిపాదించిన వ్యక్తులని అక్కడ హైకమాండ్ ఓకే చేస్తుందని మనం భావించవచ్చు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్కి సంబంధించిన కొంతమంది నాయకులు ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ రెడ్డికి ఒక భయం, ఒక సైడు వణుకున్నది. ఏంటంటే కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకులు ఎప్పుడు ఎలా తిరగబడేది తెలియదు, ఎప్పుడు ఎలా తిరగబడి సీఎం కుర్చీ లాక్కునేది తెలియదు. కాబట్టి ఆయన నెమ్మదిగా బీజేపీ వైపు యూటర్న్ తీసుకుంటున్నట్టుగా కూడా రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకనంటే ఒకవేళ కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆ ప్రయత్నం చేస్తే వెంటనే బీజేపీకి వెళ్ళి ఆ యొక్క సీఎం కుర్చీని అయితే కాపాడుకోవాలనే ప్రయత్నంలో revanth reddy ఉన్నట్టుగా కూడా రాజకీయ వర్గాలు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, చాలా గట్టిగా బలంగా కూడా ఈ యొక్క వాదనని వినిపిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఢిల్లీ టూర్ అనేది ఆడికి వెళ్ళడం వరకే revanth reddy వంతు, మిగతాదంతా హైకమాండ్ వంతు. కాబట్టి మరి ఆ హైకమాండ్ రేవంత్ రెడ్డిని నమ్ముతుందా అనంటే కష్టమే. ఎందుకనంటే రేవంత్ రెడ్డిని నమ్మాలి అని అంటే చాలా కష్టం. ఎందుకంటే ఆయన టీడీపీ వ్యక్తి, అదేవిధంగా బీజేపీకి భజన చేస్తున్నాడు. గెలిచిన తర్వాత ఆదాని అంబానీని ఎవరైతే వాళ్ళ అధినేత రాహుల్ గాంధీ ఎవరైతే ఉన్నారో ఆయనేమో విమర్శించడం, ఈయనేమో ప్రేమగా అద్దుకొని ఈ కంపెనీలన్నీ తీసుకురావడం. మరి ఈ వ్యవహారాన్ని అంతా చూసి ఈయన ఏదైతే revanth reddy ఇప్పటివరకు పిసిసి అధ్యక్షుడిగా కూడా ఆయనే కొనసాగుతున్నారు, ముఖ్యమంత్రిగా ఆయనే కొనసాగుతున్నారు. మరి ఈ యొక్క లిస్ట్ని ఫైనలైజ్ చేసుకోవడానికి ఆడికి వెళ్ళిండనే ఊహాగానాలు వస్తున్నాయి. కానీ ఎట్టి పరిస్థితిలో ఆయనే ప్రతిపాదించిన ఎంపీ సీట్లు అయితే ఓకే కావు. ఎందుకనంటే ఆయన ఒక్కరిని నమ్మి ఉంటే ఒక్కడే వెళ్ళేటోడు, ప్రతిసారి ఎవరో ఒక్కరు. ఈసారి ఢిల్లీకి వెళ్తున్నప్పుడు డిప్యూటీ పక్కన కంపల్సరీ ఉంటున్నాడు. అంటే కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని ఎంతలా నమ్ముతుంది అనేది కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.
సో రేపో ఎల్లుండో కాంగ్రెస్ తుది జాబితా అంటే కొంతమందితో ప్రకటించవచ్చు. ఎందుకనంటే ఇటు మహబూబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఇలాంటి టికెట్స్ పైన కొంచెం స్పష్టత రానప్పటికీ కూడా మహబూబ్నగర్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఇటువైపు మెదక్ కావచ్చు, కొన్ని సీట్లు అయితే ఒక 10-12 సీట్లకైతే ఒక క్లారిటీ వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి చూడాలి మరి ఎంతమందికి టికెట్లు ఇప్పించుకోగలుగుతాడు. అటు మల్లు రవికి టికెట్ వస్తుందా? ఎందుకంటే మల్లు రవి గతంలో నుంచి కూడా తనతోనే ఉన్నాడు. అదేవిధంగా మరి నల్గొండ పటేల్ రమేష్ రెడ్డికి టికెట్ వస్తుందా రాదా? మరి ఆయన వర్గానికి ఎంతవరకు టికెట్లు ఇప్పేయగలుగుతాడు అనేది కూడా ఇక్కడ చాలా క్వశ్చన్ మార్కే ఉంది. ఇది అంతటికీ తెరపడాలి అని అంటే మాత్రం మరి 1-2 రోజులు వేచి చూడాల్సిందే. అదేవిధంగా ఫైనల్గా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ఈ యొక్క ఎమ్మెల్సీకి సంబంధించి కోదండరామ్ని అయితే చాలా దారుణంగా కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈరోజు జరిగిన వ్యవహారం చూస్తే కోదండరామ్కి మరొక చుక్క ఎదురైనట్టే అని మనం చెప్పుకోవచ్చు.